మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళా ఆటో డ్రైవర్, మహిళా గాయనికి ఘనంగా సన్మాన. మహిళలు రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి ఎదగాలి. ఒక మహిళను దేశ ప్రధానిని చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్ర సత్య ప్రసన్న రెడ్డి. నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కరీంనగర్ డిసిసి కార్యాలయంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్ర సత్య ప్రసన్న రెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడం జరిగింది.
పెద్ద సంఖ్యలో ఇచ్చేసినటువంటి మహిళా మూర్తులందరికీ నా నమస్కారాలు. పోలీస్ మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, కళాకారుల బృందానికి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఫస్ట్ మీ అందరు మమ్మల్ని క్షమించాలా, ఎందుకంటే గెలిచి దాదాపు పద్నాలుగు నెలలైంది, ఇంతవరకు రాలేదు. సహృదయంగా చూసుకుంటామా, మన అల్లుడిని అలా చూసుకోవాలా, అప్పుడే ఇంట్లో మనశ్శాంతి, అందరికీ శాంతి, అందరికీ హ్యాపీనెస్. మనం మన బిడ్డల దగ్గర నుంచి ఏదైతే మనం కోరుకోమో ఎదుటి వాళ్ళ ఇంట్లోంచి వచ్చిన బిడ్డలు చేయాలనుకోవడం మన తప్పు కదా. సో what ever. అయితే ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే, మనం పనులలో ఎంత బిజీగా ఉన్నా కానీ మనలో ఒకటి ఖచ్చితంగా ఒక టాలెంట్ అన్నది ఉంటది. వంట చేయడము, ముగ్గులు వేయడము, కుట్లు అల్లికలు చేయడము, పాటలు పాడడము, ఏదో ఒకటి ఉంటది. అది మన పుట్టింట్లో మన అమ్మా నాన్నతో ఉన్నప్పుడు అది మనం చాలా బాగా చేసుంటాము. పెళ్ళైన తర్వాత మన రోజువారీ పనులలో పడి అది మర్చిపోయి ఉంటాము. ఈ రోజు ఒకసారి మనం ఆలోచిస్తే బయట బిజినెస్ లో కనుక చూస్తే ఇంట్లో చేసే సబ్బులకి, ఇంట్లో చేసే క్యాండిల్స్ కి చాలా గిరాకీ ఉంది. నేను నా హాస్పిటల్ తరఫున నా స్వయంగా మీకెవరికన్నా అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే మీరు దయచేసి నన్ను సంప్రదించండి. క్యాండిల్ మేకింగ్ లో, సోప్ మేకింగ్ లో మీకు ఖచ్చితంగా ట్రైనింగ్ ఇప్పిస్తాను. ఊర్లోనే ఒక ట్రైనింగ్ సెంటర్ పెడతాము, మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాము, మీకు ఉపాధి కల్పిస్తాము. మీరు ఏదైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో అది మార్కెట్ లో అమ్మేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కాబట్టి ఒకళ్ళు వస్తారని, ఒకళ్ళు చేస్తారని, ఏదో ఒక పథకం వస్తుందని చెప్పేసి ఆశపడే కన్నా మనకి మనమే తయారయ్యి మనకి మనమే ఏదో ఒకటి నేర్చుకుంటే మనలాంటి పది మందికి మనం ఉపాధి కల్పించే స్థితిలో ఉంటాం. కాబట్టి ఇక్కడ అందరూ దాదాపు twenty five thirty forty middle age group లో ఉన్న లేడీస్ ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అలాంటివి కాకుండా, ఇవి రెండు కాకుండా ఇంకా కొన్ని మహిళలు చేసే ఉన్నాయి గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అటువంటి మహిళా మూర్తులందరికీ నేను ఎంతో వినయంగా నమస్కరిస్తూ ఈరోజు ఇట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడానికి మన గ్రామానికి రావడానికి మరి ఈరోజు చక్కటి సమయం దొరికింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పచ్చునూరు ముద్దుబిడ్డ, నిప్పులాంటి గుణం, నిండు హుందాతనం, నీతికే నిలువెత్తు రూపమైనటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అలాగే ఈ మహిళా దినోత్సవ కార్యక్రమానికి పురుష సంచాలకులుగా వ్యవహరిస్తున్నటువంటి కనకం అశోక్ గారికి, ఈ మహిళా దినోత్సవాన్ని జరిపి తన నిర్వహిస్తున్నటువంటి రొంటాల జమున గారికి, మా గౌరవ అతిథులు, ముఖ్యులు, సన్నిహితులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీపీ ముద్దసాని సులోచన శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ రాజేశ్వరి గారికి, ఎంపీడీఓ వరలక్ష్మి గారికి, తాళ్ళ సంపత్
ఎప్పుడు కూడా మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. మహిళలు ఎక్కడా తక్కువ కాదమ్మా. నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ కూడా లేబర్ ఛార్జెస్ లోపల మహిళ ఒక ఛార్జ్ ఇస్తుంది, పురుషులకు ఒక ఛార్జెస్ ఇస్తుంది. ఈ వ్యత్యాసం పోవాలని నేను ఎన్నోసార్లు చెప్పిన, తను కష్టం చేస్తుంది, తను కష్టం చేస్తుంది, అన్నిట్లలో సమానత్వం ఉండాలి. మహిళ ఈరోజు అందుకోనిది ఎక్కడా లేదు. భూమి మీద నుంచి మొదలుకుంటే అంతరిక్షం వరకు, యుద్ధం మొదలుకుంటే యుద్ధంలో పోరాడింది మన మహిళ ఝాన్సీ రాణి. తెలుసుగా మీ అందరికీ, పోరాడిందా? మరి పోరాట యోధురాలు మహిళలు. మరి అంతరిక్షంలో ఈరోజు ఎవరున్నారు అంతరిక్షం లోపల? పేరు తెలుసా? మరి సునీత విలియమ్స్ మార్చ్ లో ఎప్పుడో వస్తుందని ఆశలు పడతా ఉన్నాం. మొక్కవోని ధైర్యంతో ఎన్ని రోజులు ఆ స్పేస్ క్రాఫ్ట్ పాడైనా నేను వస్తాను మళ్ళీ భూమి మీద కన్నా నమ్మకంతో బ్రతుకుతా ఉన్నది. అంటే ఎంతటి ధైర్యవంతురాలమ్మా, మీకు అంతటి ధైర్యం ఉంటది. మరి ఏ విషయంలో చూసినా అది ఆర్థిక రంగమైన, ప్రపంచంలో లీడర్లైనా గొప్ప లీడర్లు, ఉక్కు మహిళ మన ప్రధాని ఇందిరాగాంధీ. చూసిండ్రా, అందరిని దడదడలాడించింది. మన పక్కనే ఉన్న రాష్ట్రం తమిళనాడు లోపల జయలలిత, ఆమెనందరూ కొట్టిపడేసిండ్రు. అందరు ఎక్కడ తీసుకొచ్చిందమ్మా? ఈ సభాముఖంగా చెప్పొచ్చు చెప్పరాదు కానీ అందరూ ఆమెను దండం పెట్టే స్థితికి తీసుకొచ్చింది. మహిళలు అంటే మీకు మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మరి ప్రపంచంలో ఒక పెద్ద దేశానికి ప్రధానమంత్రి ఉండే మార్గరెట్ థాచర్ అని ప్రపంచ దేశాలనే గడగడలాడించింది. అంటే మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీకు మీరుగా తక్కువ అని అంచనా వేసుకోకూడదు. మేము కూడా మగవాళ్ళకే తక్కువ లేము. ఈరోజు డాక్టర్లుగా రాణిస్తా ఉన్నారు, ఇంజనీర్లుగా రాణిస్తా ఉన్నారు, అంతరిక్షంలో రాణిస్తా ఉన్నారు, రాకెట్ టెక్నాలజీలో ఉన్నారు. ఏ రంగంలో లేరు మహిళలు అనడానికి ఈ రోజు వీలు లేదు. అందుగురించే ఈ రోజు మా ఊరు పచ్చునూరుకు వచ్చిన పచ్చునూరుకు ఒక సందేశాన్ని తీసుకొద్దామని మా ఇక్కడ ఉన్నటువంటి మా చెల్లెళ్ళు, అక్కలు, చదువుతున్నటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా ఒక సందేశం. ఈరోజు మనం కూడా ఏదో ఒకటి తయారు కావాలి. అందరు కూడా మనల్ని ఏమంటారు, వంటింటి వంటింటి కుందేళ్ళు అంటారు. కుందేళ్ళం కాదురా నాయనా, మేమేమి పులులం, ఆడ పులులం. కాబట్టి పులుల్లాగా మీరు ఉండాలి, మీరు పైకి రావాలి, మీరు బాగా చదువులో రాణించాలి. ప్రతి దాంట్లో ఏ రంగంలో మహిళ లేదో మీరు ఒక్క రంగాన్ని కూడా చెప్పలేరు. ప్రతి రంగంలో విమానం నడిపే మహిళ కూడా పైలట్ ఉన్నారు ఈరోజు. అంతరిక్షంలో సునీత విలియమ్సే కాకుండా కల్పనా చావ్లా కూడా పోయించింది. అందరు అనుకుంటారు కదా అంతరిక్షానికి ఆడ ఆడపిల్ల పోతుందా అని. అంటే మనం ఇంకా మన ఆలోచన పెరగాలి. కాబట్టి దయచేసి మా గ్రామ ప్రజలందరికీ కూడా, మా గ్రామ సోదరి మనందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అన్ని రంగాల్లో మిమ్మల్ని ఎదిగించాలని చెప్తా ఉన్నాను. మరి నాతో పాటు నాలో సగభాగమైన నా సతీమణి మన ఊరి గురించి చాలా పోరాటం చేసి కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఫండ్ని ఇక్కడ తీసుకొచ్చింది. అందునుంచే తను ఇన్ని రోజులు నువ్వు ఊరికి ఏమైనా ఉపకారం చేస్తేనే కానీ నేను ఊరికి రాను, నువ్వు రమ్మన్నా రానని చాలాసార్లు చెప్పింది. పద్నాలుగు నెలలకు కానీ మా అన్న కటాక్షం వల్ల, దయ వల్ల ఇక్కడికి ముప్పై ఎనిమిది లక్షలతో లైట్లు పెట్టారు. మరి ఈ ఊరికి ఏం తీసుకొచ్చినామని చాలా మంది అడుగుతా ఉంటారు. ఇక ప్రతిపక్ష నాయకులు ఉన్నవి.